పవన్ కళ్యాణ్ మాజీ భార్యగా, ఒకప్పటి హీరోయిన్గా రేణు దేశాయ్ Tollywood ప్రేక్షకులందరికీ పరిచయమే. అయితే సినిమాలకు దూరంగా ఉన్న రేణు దేశాయ్ ఇప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఆమె తన పిల్లలు అకీరా, ఆద్య గురించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్లు అందిస్తూ ఉంటుంది. ఇవి క్షణాల్లో వైరల్ అవుతాయి. నితిన్ తన ఫ్యామిలీ విషయాలతో పాటు జంతు సంరక్షణకు సంబంధించిన విషయాలను కూడా అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. అయితే తన ప్రతి పోస్టుపై పవన్ ఫ్యాన్స్ ఏదో విధంగా స్పందిస్తూనే ఉంటారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అలా తాజాగా రేణు దేశాయ్ తన ఇంట్లో జరిగిన పండుగ హోమం గురించి వివరిస్తుంది. తను తన చేతులతో ప్రసాదం చేశానని, అలా ప్రత్యేక పూజ చెయ్యడం, తన చేతితో ప్రసాదం చేయడం చాలా ఆనందంగా ఉందని, ఆ ప్రసాదం చేయడం తనకు ఎంతో ఇష్టమంటూ రాసుకొచ్చింది. అయితే ఆమె షేర్ చేసిన వీడియోపై పవన్ అభిమానులు రియాక్ట్ అయ్యారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఓ నెటిజన్ మాట్లాడుతూ, వదినగారు మీరు కొన్ని ఇయర్స్ ఓపిక పట్టి ఉంటే బాగుండేది. ఆ దేవుడిని పెళ్లి చేసుకొని ఆయన అంతరంగం తెలియకుండానే ఆయనకు దూరమయ్యారు. కానీ ఈరోజు ఆయన విలువ మీకు అర్థమైంది. ఏది ఏమైనా విధి అంతా డిసైడ్ చేసింది. ఈరోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు చాలు. అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నాము వదిన అంటూ కామెంట్ చేశాడు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. దానిపై రియాక్ట్ అయిన రేణు దేశాయ్ స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చింది. ఆ వ్యక్తిని ఉద్దేశిస్తూ మీకు కొంచెమైనా బుద్ధి ఉంటే ఇలా మాట్లాడరు. ఆయనను వదిలేసి ఆయన వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు. నేను ఆయన్ని వదిలేయలేదు. దయచేసి నన్ను ఇలా టార్చర్ చేయకండి అంటూ దండం పెట్టి కామెంట్ చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ నెట్టిట తెగ వైరల్గా మారింది. ఇంకో నెటిజన్ మీరు సూపర్ అమ్మా, అన్న దగ్గర లేకపోయినా పూజలు చేస్తున్నారు అంటూ కామెంట్ చేశాడు. ఆ కామెంట్కు రేణు దేశాయ్ ఫైర్ అయ్యింది. అన్న దగ్గర లేకపోతే అంటే అర్థమేంటి? నాకు సొంత లైఫ్ ఉండదా? మీరు ఇలాంటి కామెంట్స్ పెట్టి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అంటూ ఎమోషనల్ అయ్యింది రేణు దేశాయ్. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.